బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ని వెల్తురుమిల్లి గ్రామంలో ప్రతి ఇంటికి చేరి తెలుగుదేశం మేనిఫెస్టో వివరించడం, అలాగే వివిధ రకాల కారణాలతోటి ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం అనేది వివరించడం వాళ్ళందరికీ జరుగుతూ ఉంది. మొత్తం గ్రామంలో సగం పైగా గ్రామం మొత్తం మాతోటే నడుస్తూ ఉంది. ఈ రోజున్న గొప్ప విషయం ఏంటంటే పూర్తిగా జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కలిపి ఒకే తాటి మీద నడుస్తా వెళ్ళే దృశ్యం వెల్తురుమిల్లి గ్రామంలో చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇదే ఐక్యత గురించి నిన్న పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన చాలాసేపు సమయం కేటాయించి ఆయన ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు మనం కలిసి ఉండాలి, ఎందుకు కలిసి కలిసి నడవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు, అలాగే కులము లేని సమాజం చూడాలని ఆయన ఆశయం, ఇవన్నీ వివరించడం జరిగింది. నేను చాలా ఫిదా అయిపోయినాను థాట్ ప్రాసెస్కి, ఎంత గొప్పగా వర్ణిస్తున్నారు, ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారు అనేది. అలాగే ఇక్కడ గుడివాడలో ఉన్న పరిస్థితులు కూడా పూర్తిగా వాకప్ చేశారు. ఇక్కడ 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 ఉన్న సమస్యలు ఏంటి, నేనేం చేస్తున్నానో కూడా వివరించ వివరించుకొచ్చాను. నేను ఎంతవరకు ఇప్పుడు దాకా చేసుకొచ్చాను ఏంటనేది, ఉద్యోగ మేళాలే కానీ అలాగే మెగా మెడికల్ క్యాంపులే కానీ అన్నీ వివరించుకుంటూ వచ్చాను పూర్తిగా ఆయనకి. అదే కాక ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటనేది తెలుసుకునే తెలుసుకుంటాం కూడా దృష్టి పెట్టారు. గ్రామ గ్రామాల్లోనూ వాటర్ సమస్య ఉంది, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, అన్నిటిలోకి అతి పెద్ద సమస్య మనకి ఇక్కడ ఉంది నిరుద్యోగం అని కూడా చెప్పడం జరిగింది. సుమారుగా గంటన్నర సేపు ఆయన పూర్తిగా గుడివాడ నియోజకవర్గం గురించి తెలుసుకుంటామే కానీ తెలుగుదేశం జన సైనికులు మైత్రి ఎందుకు కొనసాగాలి, ఎంత అవసరం రాష్ట్రానికి అనేది అనే దాని గురించి కానీ ఆయన ఆయన్ని ఎలా తగ్గించుకున్న వైనం కూడా చెప్పారు. అలాగే మిగతా వాళ్ళు కూడా అలాగే వ్యవహరించాలని కూడా కోరారు అందరినీ. వెళ్ళేసరికి నాకు ఆయన మీద ఒక రకమైన గౌరవం ఉంది, కానీ బయటకు వచ్చేసరికి భక్తిభావం పెరిగింది ఆయన చూస్తుంటే. అంతటి అందరి మనిషి, ఆయన ఆలోచన విధానం చాలా గొప్పగా ఉంది. మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి అందరికీ తెలుగుదేశం కార్యకర్తలకి అలాగే జన సైనికులకి అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. ఈసారి మనం ఏదైనా కానీ సాధించుకుంటాం. మనకి ఆల్మోస్ట్ కొత్త స్వాతంత్ర పోరాటం లాగా ఉంది ఇప్పుడు చేసి మనం చేసే పోరాటం. దీన్ని ఇంకెవరు ఆపలేరు.
ఈ రోజున బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం వెంతురుమిల్లి గ్రామంలో ఈ రోజున VenigandlaRamu గారు పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామం గురించి చెప్పాలంటే జనసేన పార్టీ అనేక పోరాటాలు చేసి ఇక్కడ ఏడు వార్డులు మరియు సర్పంచ్గా గెలిచిన శేషవేణి గారు జనసేన పార్టీ తరపున సర్పంచ్గా గుడివాడ నియోజకవర్గంలో ఏకైక సర్పంచ్గా ఆమె ఉన్నారు. అలాగే చూస్తే కనుక మనం ఈ వెంతురుమిల్లి గ్రామం జనసేన పార్టీకి అలాగే తెలుగుదేశం పార్టీకి పిచ్చేశ్వరరావు గారు అనేక సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీని నిలబెట్టుకుంటూ ఈ రోజున వెంతురుమిల్లి గ్రామంలో జనసేన టీడీపీ యొక్క ఐక్యతను చాటుతున్నారు. కాబట్టి ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశిస్తారో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుసరిస్తారో కులాల మధ్య ఐక్యత ఉండాలని చెప్పి అట్లాంటి వ్యక్తి VenigandlaRamu గారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు పుణికిపుచ్చుకుని ఈరోజు నిన్నే పవన్ కళ్యాణ్ గారిని తో కూడా మాట్లాడటం జరిగింది రాము గారు. మనందరం కూడా చూస్తే పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలాన్ని మనం VenigandlaRamu గారితో కూడా చూడొచ్చు. ఎందుకంటే ఏదైతే కులాల మధ్య ఐక్యతని తీసుకొచ్చిన మంచి వ్యక్తి కాబట్టి మనం చూస్తే కనుక ఏ రాజకీయ నాయకుడైనా ఓట్ల సమయంలోనే వస్తాడు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే కొడాలి నాని, ఆయన గురించి చెప్పుకుంటే ఒక ఐదేళ్లకు ఒకసారి కనపడే వ్యక్తి ఆయన. కానీ గత సంవత్సర కాలంగా అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అది కూడా కాకుండా ఏదైతే ఈ యొక్క బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ పర్యటించడం జరిగినప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చిన సమస్యల్ని పార్టీ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్లి అవి తక్షణం పరిష్కరించే ఏకైక నాయకుడు VenigandlaRamu గారు. మన అనేక మందికి ట్రైసైకిళ్ళు కానీ, బళ్ళు కానీ, ఆర్థిక సమస్యలున్నా కానీ, మెడికల్ సమస్యలున్నా కానీ తీరుస్తున్న వ్యక్తి VenigandlaRamu గారు. అలాగే నిన్నగాక మొన్న వెంతురుమిల్లి గ్రామంలో కూడా మనం చూస్తే కనుక రోడ్డు పక్కన పూడికల్ని జేసీబీ ద్వారా తీర్చిన వ్యక్తి VenigandlaRamu గారు. ఇటువంటి అనేకటువంటి కార్యక్రమాలు మనకు మంచి చేసే వ్యక్తి కాబట్టి మనందరం కూడా ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించాలి.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీకి ఈ రోజున VenigandlaRamu గారు వెంతురుమిల్లి గ్రామం రావటం జరిగింది. వెంతురుమిల్లి గ్రామంలో మంచి మెజార్టీతో మీరందరూ కూడా రాము గారిని గెలిపిస్తారని చెప్పి నేను మొట్టమొదటిగా నమ్ముతున్నా. ఎందుకంటే మరి ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఏమేమి పథకాలు ప్రవేశపెడుతున్నారు, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తిగా రానున్న కాలంలో నెరవేర్చడానికి మనం అందరం కూడా తప్పకోకుండా బాబు గారు చేపిస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం ఇక్కడ నియోజకవర్గంలో అమలు చేయొచ్చు. మరి VenigandlaRamu గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గుడివాడ నివాసమే, అమెరికా వెళ్ళారు. అక్కడ డబ్బులు కొద్దిగా సంపాదించుకుని మళ్ళా తిరిగి గుడివాడ అభివృద్ధి కోసం అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి జాబ్ మేళా అని చెప్పేసి అనేక కార్యక్రమాలు గుడివాడలో తీసుకోవటం, ఇది కాకుండా గ్రామాల్లో జరిగే చిన్న చిన్న కార్యక్రమాలకి, రైతులకు ఉపయోగపడే కాలువలు బాగు చేపించే కార్యక్రమానికి వీటన్నిటికీ కూడా రాము గారు గత ఎనిమిది నెలల నుంచి ఈ గుడివాడ పరిసర ప్రాంతాల్లోనే ఉంటూ మరి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైనా గ్రామాల అభివృద్ధే ధ్యేయంగా పనిచేపియాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం వచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతూ సెలవు.
రోజున గుడ్లవల్లేరు మండలం వెంతురుమిల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పిన కార్యక్రమాన్ని మన గుడివాడ నియోజకవర్గం ఇన్ఛార్జి గారైన VenigandlaRamu గారు పర్యటించడం జరిగింది. ఈ ఊర్లో జనసేన పార్టీ గెలిచి అఖండ విజయంతో ఇవాళ వెంతురుమిల్లి సర్పంచ్ గారైన శేషవేణి గారు ఇక ఇప్పుడు మాట్లాడారు. ఇది కంపల్సరీగా మనం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా మన VenigandlaRamu గారు మన గుడివాడ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. మనం అందరం జనసేన టీడీపీ కలిసి అఖండ మెజారిటీతో గెలిపించాలి. ఎందుకంటే మన కొడాలి నాని చూస్తున్నాం, మనం ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా కూడా చిన్న పని కూడా చేయాల. ఆయన ఎప్పుడు ఎలక్షన్ టైంలో వస్తాడు, అలాగే ఎలక్షన్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన ఒక బూతులు తిడతాం తప్ప వేరే విషయాలు ఏమీ ఆయనకు తెలియదు. ఆఖరికి ఇసుక అమ్ముకున్నారు, క్యాష్ పెట్టారు, అన్ని పెట్టారు. ఆ లాస్ట్కి ఇప్పుడు డంపింగ్ యార్డ్లో మట్టి కూడా అమ్ముతున్నాడు ఆయన. మనం అందరూ ఒకటే గుర్తుంచుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి వచ్చారు ఆయన. ఒక సంవత్సరం నుంచి ఎంతో మందికి జాబులు ఇవ్వడమే కానీ మొన్న వరి మునిగిపోతే మన పొలాల్లో ఆ కుక్కలు పెట్టి పూడికలు తీర్చడమే కానీ కాలువలే అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఒక ప్రజా సమస్యలు ఏంటో తెలిసిన వ్యక్తి వాళ్ళు మనకు వచ్చారు, చదువుకున్న విద్యావంతుడు. అది మాత్రం గుర్తు పెట్టుకుని అందరం కూడా, ఎందుకంటే IT రంగం కానీ ఏదైనా కానీ సార్ ఇప్పుడు చాలా మందికి జాబులు కూడా ఇప్పించారు. మనం కంపల్సరీగా మనం వీళ్ళందరినీ మనం ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా మన VenigandlaRamu గారిని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
వెణుతిరిమిల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి రాము గారు, మరి శ్రీకాంత్ గారు, మరి జనసేన సైనికులు, మా తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజున ఈ గ్రామం ఎందుకంటే ఒక ప్రత్యేకత ఉంది. జనసేన తెలుగుదేశం అనే విభేదం లేకుండా అందరం కష్టపడాలి. మరి మొన్న గుడ్లవల్లేరులో కార్యక్రమం జరిగింది. మరి కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారిని ఫోర్ ట్వంటీ అంటున్నాడు. ఏంటో ఆయన నోటికి ఏది వస్తుందో కూడా ఆయనకు అర్థం కాని పరిస్థితిలో అతను ఉన్నాడు. ఎందుకు ఒక ఉన్మాదిలా మాట్లాడుతున్నాడు, అందరినీ మోసం చేస్తున్నారంట తెలుగుదేశం పార్టీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు. ఆయన మోసం చేశారు మహిళల్ని, మరి మరి ఏ స్థాయిలో మహిళలు నిలబెట్టారో మరి ఆయన తెలవదో మరి తెలిసి మాట్లాడుతున్నారు, మాకైతే తెలవట్లేదు. మరి మహిళలకు ఉన్నత స్థానం కల్పించింది కూడా మా తెలుగుదేశం ప్రభుత్వమే. అప్పుడు మరి అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి సమభాగం, ఆస్తుల సమభాగం అని, మరి కొడుకులతో పాటు కూతురు కూడా ఆస్తులో హక్కు ఉందని మరి ఆయన ఆ రోజే ప్రకటించారు. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు మరి డ్వాక్రా గ్రూపులు పెట్టి డ్వాక్రా గ్రూపులో ఉన్న మహిళ ఆర్థికంగా బలోపేతం అవటానికి మరి ఎవరి మీద కూడా భర్త మీద కానీ బిడ్డల మీద కానీ మరి ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆయన మరి డ్వాక్రా గ్రూపులు పెట్టారు. ఆయన విష ప్రచారాన్ని మనం తిప్పి కొట్టాలి అంటే మన మహిళలమే కాదు, ప్రతి ఒక్కరం కూడా జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, మహిళలు అందరూ కూడా ఏకకంఠంగా మాట్లాడాలి. మా తెలుగుదేశం, మా జనసేన ఈ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తుందన్న ఉద్దేశంతో మేమందరం కూడా పని చేస్తున్నాము.